ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణాలు ఆగిపోయినాయి, ఈరోజు ఓడరేవులు మరియు ఫిషింగ్ హార్బర్ల నిర్మాణాలు ఆగిపోయినాయి, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సక్రమంగా మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్లే పిల్లలకు ఈరోజు వేయలేదు కానీ లెక్కలేనంత డబ్బు అప్పులు చేసి అమరావతిలో పెట్టాల్సిన అవసరం ఏముంది? 50,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం 2014 నుండి 2019 మధ్యలో chandrababu సేకరించడం జరిగింది. ఇప్పటికే రాజధాని కోసం లక్షల కోట్లు అప్పు చేయటం జరిగింది. కేవలం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే రాజధాని మరో 44,000 ఎకరాలని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలంట. అసలు రాజధాని పైన ఒకే ప్రాంతంలో రాష్ట్ర సొమ్మంతా అప్పులు చేసి మరి అక్కడ కుమ్మరించాల్సిన అవసరం ఏముంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆల్రెడీ highcourt, sachivayalam ఉండగా మళ్ళీ లక్షల కోట్లు శాశ్వత భవనాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. తమ భూముల విలువ, ఆస్తుల విలువ పెంచుకోవడానికి నెక్స్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతి రాజధాని అనేది నిలిచిపోతుంది. కాబట్టి మన ఆస్తుల విలువ పెరగాలి అంటే మనం ఇప్పుడే అమరావతిని డెవలప్ చేయాలి అని ఏకైక వ్యక్తిగత లక్ష్యం పెట్టుకొని ఈరోజు అమరావతి పైన అధికార వికేంద్రీకరణ చేయకుండా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు. అది నిజమా కాదా?